అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఏమండి ఏమండి చెవి దగ్గర గుసగుసగా పిలిచింది తాయారు. ఏంటి ఉదయాన్నే నిద్రలోంచి అప్పుడే మేలుకుంటున్న సుబ్బారావు ఆవులిస్తూ అడిగాడు. ఆఫీసుకి టైం అవుతుంది, టీ తాగి ఫ్రెష్ అవ్వండి. మరలా గుసగుసగా చెవి దగ్గర చెప్పబోతూ ఉంటే ఏంటే ఆ గుసగుస, పెద్దగా చెప్పవచ్చు కదా కోపంగా కసిరాడు. అయ్యో నా మతిమరుపు మండిపోను, ఇంతవరకు ఏ సీక్రెటో చెప్తున్నాననుకుని ఇలా మాట్లాడాను, అప్పుడే స్పృహలోకి వచ్చినట్లుగా అంది తాయారు. పని మనిషితో పక్కింటాళ్ల సంగతులన్నీ గుసగుసగా మాట్లాడి అలాగే అలవాటైపోతుంది అని ఎన్నిసార్లు నెత్తునోరు బాదుకుని చెప్పాను నీకు, విన్నావా? గయ్యమన్నాడు సుబ్బారావు. అది కాదండి, మన అపార్ట్మెంట్లో. మరలా సుబ్బారావు చెవి కొరకబోయింది తాయారు. నువ్వు ముందు దూరంగా ఉండి మామూలుగా మాట్లాడతావా లేదా? సుబ్బారావు జుట్టు పీక్కున్నాడు. తాయారు మూతి మూడు వంకర్లు తిప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది కోపంగా. తాయారు తాయారు ఆఫీసుకి తయారై వెళ్ళబోతూ బీరువా తలుపు తెరిచి సుబ్బారావు పెద్దగా వెర్రికేక వేశాడు. ఏంటండి, ఏమిటా వెర్రికేకలు? ఇందులో 500 తగ్గాయేంటి? అడిగాడు సుబ్బారావు. అదా, పని మనిషికి చీర తెచ్చుకోమని ఇచ్చానండి అంది తాయారు. మొన్న పండుగకే కదా ఇచ్చావు, మరలా చీరేంటి? ఎందుకంటే ఉష్ ఉష్, ఏంటి అర్థమయ్యేట్లుగా చెప్పు. సుబ్బారావు పళ్ళు పటపటా కొరికాడు కోపంగా. తాయారు కంగారుగా చుట్టూ చూసింది. ఏంటలా చుట్టూ చూస్తున్నావు? నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఏమైందో చెప్పి ఏడువు. సుబ్బారావు మరలా పళ్ళు పటపటా కొరికాడు. మీకు తలుపు మీద కర్రతో టకటాకా కొట్టిన శబ్దం వినపడుతుందా? తాయారు మరలా చుట్టూ చూస్తూ అంది అయోమయంగా. నీ మొహం, అది నేను పళ్ళు పటపటా కొరికిన శబ్దం. అసలు ఇంతకీ పని మనిషికి అంత డబ్బు ఎక్స్ట్రా ఎందుకు ఇచ్చావో చెప్పి ఏడువు. ఉష్ ఉష్ తాయారు చెప్పింది. ఈ షాబా మానేసి చెప్తావా లేదా? సుబ్బారావు అసహనంతో ఊగిపోయాడు. అబ్బా, మీకు ఓ పట్టాన అర్థం కాదు కదా, రహస్యాలు ఇలాగే చెప్పాలి విసుక్కుంది తాయారు. అసలు ఏమైందంటే ఫోర్త్ ఫ్లోర్లో జంబులింగం గారి కూతురు ఓ పంజాబీ కుర్రాడిని పెళ్లి చేసుకుని వచ్చిందట. ఆ తల్లిదండ్రులు అమ్మాయిని ఏమైనా అనాలా? అలా అనకుండా అల్లుడు బాగా డబ్బు ఉన్నవాడని సాదరంగా ఆహ్వానించి అల్లుడి మర్యాదలు చేస్తున్నారట. ఈ వార్త వాళ్ళ పని మనిషి రమణి వాళ్ళ పని మనిషికి చెప్తే ఆమె మన పని మనిషికి చెప్పిందట. మన పని మనిషి నాకు చెప్పింది. ఇలాంటి వార్తలు చెప్పినప్పుడు ఏమైనా ఇలాంటి మామూళ్ళు ఇవ్వాలి, లేకపోతే మనకెందుకు చెప్తారు? వాళ్ళకేం అవసరం చెప్పండి? వారి కుటుంబ విషయాలు మనకెందుకు చెప్పు? మనకు కూడా ఒక అమ్మాయి ఉంది కదా, తన గురించి ఏమైనా చెప్పుకుంటే నీకు కోపం రాదు అన్నాడు సుబ్బారావు. భలేవారు, ఇప్పుడు మనం ఎవరికి ఏమీ అనకుండా ఉన్నంత మాత్రాన వాళ్ళు మన గురించి ఏమీ అనుకోరంటారా? మనం కూడా ఇలా అనుకుంటే చెల్లుకు చెల్లన్నమాట. తయారు చెప్తున్న చట్టానికి సుబ్బారావుకి కళ్ళు తిరిగాయి. అయినా 500 నసిగాడు సుబ్బారావు. వార్తను బట్టి ఇవ్వాలండి డబ్బు. ఈ మధ్య నేను ఒక పెద్ద వార్తకి 200 ఇచ్చానని అది అస్సలు మంచి వార్తలు నాకు చెప్పడం మానుకుంది దిగులుగా అంది తాయారు. వాటి వల్ల మీకు ఏం లాభం? కుతూహలంగా అడిగాడు సుబ్బారావు, భార్యను ఇంటర్వ్యూ చేస్తున్న వాడిలాగా.
మేమందరం వారానికి ఒకసారి మీటింగు పెట్టుకుంటామని తెలుసుగదా? అలా అందరం కలుసుకున్నప్పుడు ఎవరు పెద్ద వార్త చెబితే వాళ్లకు ఎంత విలువో తెలుసా? అలాంటి వారు మీటింగుకు రాకపోతే అందరూ గిజగిజలాడిపోతారు. అంతెందుకు, పోయినవారం ఎలాంటి వార్తా రాలేదని ఎంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయారో తెలుసా మీకు? అవునూ, మీ మీటింగు ఏ రోజు? ప్రతి ఆదివారం రాత్రి 8 గంటలకు. ఆదివారమే ఎందుకు? కుతూహలంగా అడిగాడు సుబ్బారావు. మన అపార్ట్మెంట్లో ఆదివారం రాత్రి ఇంట్లో ఉండే మగాడు ఒక్కడున్నాడా? ఒక్క నాలుగిళ్ల వాళ్ళు తప్ప జగమెరిగిన సత్యం చెప్తున్నట్లుగా అంది తాయారు. ఇంకెక్కడ ఉంటారు? అయోమయంలో అడిగాడు సుబ్బారావు. మత్తు వదలరా బ్రాందీ షాపులో ఉంటారు. తాయారు చిలిపిగా కన్ను కొట్టింది. సుబ్బారావు కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. తాయారు కంగారు పడేలోపు మరలా తేరుకున్నాడు. బ్రాందీ షాపు పేరు ఎంవి బ్రాందీ షాపు కదా? నువ్వేంటి కొత్త పేరు చెప్తున్నావు గుడ్లు మిటకరిస్తూ అన్నాడు. హహ, ఆ పేరు క్రింద ట్యాగ్ లైన్ చూడలేదూ? మత్తు వదలరా అని ఉంటుంది. అంటే తాగిన వెంటనే మత్తు వదలండిరా, తిరిగి తాగండిరా అని ఆ ట్యాగ్ లైన్ అర్థం అన్నమాట విశ్లేషణాత్మక వివరణ ఇచ్చింది తాయారు. ఆదివారం రాత్రి. కాలనీ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఒక ఇంటిపైన టెర్రస్ మీద మాత్రం లైటు వెలుగుతూ ఉన్నట్లుండి హోరుమని అరుపులు వినిపిస్తున్నాయి. పైన వరుసగా ఫంక్షన్లలో లాగా బారుగా వేసి ఉన్న కుర్చీలలో చాలామంది మహిళలు ఆసీనులై ఉన్నారు. ఎదురుగా టేబుల్ ముందు ప్రత్యేకంగా వేసి ఉన్న కుర్చీలో తాయారు కూర్చుని ఉంది. మనం ఇప్పుడు ఎవరి గురించి చెప్పుకోవాలంటే గొంతు సవరించుకుంది తాయారు. నీలాంబరి, మండోదరి, తాటకి చకచకా వివరించింది సరోజ. ఆ పేరుతో ఎవరూ లేరుగా? అయోమయంగా ప్రశ్నించింది కాలనీలో కొత్తగా చేరిన రేఖ. పక్కున నవ్వారు అందరూ. ఊరుకో, ఇవన్నీ అసలు పేర్లు కావు. మనం పిలుచుకుంటున్న మారు పేర్లు రేఖ పక్కనే ఉన్న రమణి వివరించింది. హలో ఫ్రెండ్స్, సర్వే మహిళా సుఖినో భవంతు. ఓం గాసిప్పాయ నమః. మన మీటింగుకి ఇవాళ రావడం లేదని తెలియజేసిన నీలాంబరి, మండోదరి, తాటకీలకు ధన్యవాదాలు చెప్తూ ఈ సభను ప్రారంభిస్తున్నాను. అందరూ ఎవరికి తెలిసిన విషయాలను వారు అందరితో పంచుకోవలసిందిగా కోరుతున్నాను. అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేసే వార్త అందించిన వారికి మంచి బహుమతి ఉంటుందన్న విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక రెచ్చిపోండి తాయారు అధ్యక్ష పలుకులు ముగించి కూర్చుంది. రాని వారికి ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నట్లు ఈవిడ? రేఖ అనుమానం వ్యక్తం చేసింది. రాని వాళ్ళ గురించే కదా మనం మాట్లాడుకోగలం రమణి వివరించింది. మండోదరి రోజూ కూరగాయలకు వెళ్ళేటప్పుడు కూడా 2000కు తక్కువ విలువైన చీరలు కట్టదని అందరూ అనుకుంటూ ఉన్నామా? అసలు విషయం ఏమిటంటే వాళ్ళ అన్నయ్య సూరత్లో బట్టల షాపులో పనిచేస్తాడట. ఆయన అక్కడ అమ్ముడుపోనివి చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్న చీరలు తక్కువ రేటుకు పంపిస్తే ఈవిడ అవి కట్టుకుని మన ముందు బిల్డప్లు ఇస్తుందట ఒక ఆవిడ కుర్చీలోంచి లేచి చెప్పింది. ఒక్కసారిగా అందరిలో చిన్న కల్లోలం ఆ వార్త గురించి మాట్లాడుకుంటూ.
రమణిగారూ! చూశారా? ఆవిడ ముఖం ఎంత వెలుగు పడుతుందో రేఖ ఆశ్చర్యంగా వార్త చెప్పిన ఆవిడవైపు నోరు వెళ్ళబెట్టి చూడసాగింది. నీ బొంద! అది వెలుగుపడడం కాదు. తను చెప్పిన వార్త గ్రూపులో ఎంత కల్లోలం తెచ్చిందో చూసి సంతోషంతో ఆవిడ ముఖం వెలిగిపోతుంది. రమణి విరగబడి నవ్వింది రేఖ అమాయకత్వానికి. ఇక చూడు అందరూ ఎలా రెచ్చిపోతారో ఆవిడకంటే అద్భుతమైన వార్తలు చెప్పాలని ఉత్సాహంగా లేచింది రమణి. రమణిగారూ! మీ చీర! కుప్పలా కుర్చీలో పడి ఉన్న చీరను చూపిస్తూ పిలిచింది రేఖ. ఫర్లేదులే. ఇది కూడా వార్త చెప్పడంలో ఒక టెక్నిక్. ఫలానావిడ చీర ఊడిపోతున్నా చూసుకోకుండా పక్కవారి గురించి గొప్ప న్యూస్ అందించింది అంటే అందరూ అది అద్భుతమైన వార్త అనుకుంటారు. అప్పుడు అది మన గ్రూప్ రికార్డ్స్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నీలాంబరి వాళ్ళాయన స్టెనోతో ప్రేమాయణం సాగిస్తున్నాడని వాళ్ళ ఆయన్ని తలుపులేసి ఇంట్లో చితక బాదేసిందట రమణి ఉత్సాహంగా చెప్పింది. ఇదొక వార్త. నేనెన్నిసార్లు కొట్టలేదు మా ఆయన్ని పెదవి విరిచేసింది కాదంబరి. కొట్టడం పెద్ద వార్త కాదు. స్టెనోతో ప్రేమాయణం వార్త. మీ ఆయనను కూడా ఇలాంటి కారణంతో కొట్టి ఉంటే అది వార్త అవుతుంది. చపాతీ గుండ్రంగా చేయలేదనో, అంట్లు కడిగేటప్పుడు సబ్బు మిగిలే ఉంటుందనో కొట్టడం మనందరికీ మామూలే నొక్కి వక్కాణించింది రమణి. వహవా వహవా గట్టిగా చప్పట్లు కొట్టారు మహిళామణులందరూ. చాడీలదేవి మొన్న ఒక ఫంక్షన్ కు వడ్డాణం పెట్టుకుని వచ్చి వాళ్ళాయన చేయించాడంటూ ఫోజు కొట్టింది కదా! అది తనది కాదట. తన చెల్లెలికి ఆవిడ మరిదిగారు చేయిస్తే అది పెట్టుకుని మనతో గొప్పలు చెప్పిందట. వాళ్ళ చెల్లి ఇంటి పక్కనే ఉన్న మా చిన్న ఆడపడుచు ద్వారా నాకు ఈ విషయం తెలిసింది సోదీకుమారి లేచి చెప్పింది. ఎంత దగా! ఎంత మోసం! దాన్ని ఊరికే వదలకూడదు. అయినా ఇన్ని పచ్చి అబద్ధాలా? గుండెలు బాదుకుంటూ కోపంతో ఊగిపోయింది సూర్యకాంతం. ఆ వడ్డాణం చూసి ఈవిడ 4 రోజులు నిద్రాహారాలు లేకుండా మంచం పట్టిందట. అది ఆవిడ ఉక్రోషం రమణి రేఖ చెవిలో గుసగుసలాడింది. తాయారు తన పర్సులో నుంచి చిన్న డబ్బా తీసి అందులో ఒక టాబ్లెట్ తీసి సూర్యకాంతానికి ఇచ్చింది. ఏంటిది? రేఖ విచిత్రంగా చూసి అడిగింది. బీపీ మాత్ర. ఇక్కడ కొన్ని వార్తలు వల్ల కొన్నిసార్లు ఇట్టే కొందరిని హాస్పిటల్లో చేర్పించిన సందర్భాలు ఉన్నాయి. అందుకని ముందు జాగ్రత్త. Silence silence alert please. ఈ మధ్య పేచీల రాణి వాళ్ళు పుట్టింటి నుంచి రావలసిన ఆస్తి వస్తే డైమండ్ నెక్లెస్ చేయించుకుందట తాయారు అనౌన్స్ చేసింది. ఉన్నట్టుండి చివరి వరుస నుండి దబ్మన్న శబ్దం వినిపించింది. హడావుడిగా అందరూ వెనక కుర్చీల వైపు పరిగెత్తారు. అనసూయాదేవి అచేతనంగా పడిపోయి ఫిట్స్ వచ్చినట్లుగా కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంది. తాయారుగారూ! మీరు ఇలాంటి విషయాలు అనౌన్స్ చేసేటప్పుడు కాస్త నెమ్మదిగా చెప్పాలన్న విషయం గుర్తు ఉంచుకోండి. కనీసం పేచీల రాణి గురించి ఇంత అశుభవార్త చెప్పేటప్పుడు ఆవిడ ఇంటి పక్కవాళ్ళు ఎవరైనా వచ్చారా మీటింగుకి అని చూసుకోవలసిన బాధ్యత మీది. సెక్రటరీ ఈర్ష్యశ్రీ ఈసడింపుగా చూసింది తాయారు వైపు. ఆవిడకు ఎంతో కాలంగా తాయారు అధ్యక్ష పదవి మీద కన్నుపడింది. మీరు నన్ను అంటున్నారు ఏమిటి? అంత మాత్రం గుండె నిబ్బరం లేని వాళ్ళు ఇలాంటి మీటింగులకు రానే రాకూడదు అంది తాయారు గయ్యిమంది.
అనసూయాదేవి ముఖాన ఎవరో నీళ్లు చల్లడంతో నెమ్మదిగా లేచి కూర్చుని వెక్కి వెక్కి ఏడవసాగింది. మా పక్కింటి గర్వప్రియ భర్తకు అమెరికా వీసా శాంక్షన్ అయ్యిందట. ఇంత చిన్న విషయానికి మీరింత ఇదైపోతే నేనేం చేయాలి చెప్పండి? ఈర్ష్యశ్రీ ఊరడించసాగింది. అమెరికా అంటే అది వేరు. వాళ్ళు ఎక్కడో ఉంటారు. ఇంటి పక్కనే ఇంత ఘోరాన్ని ఆవిడ ఎలా తట్టుకుంటారు? అందరూ అనసూయాదేవిని జాలిగా చూశారు. సరే సరే, ఇంటికి మన మగవాళ్ళు వచ్చే టైమయింది. ఇంతటితో ఈ సభ ముగిస్తున్నాము తాయారు అనౌన్స్ చేసింది. అందరూ ఇళ్లకు వెళ్లేందుకు సిద్ధమై మెట్లవైపు తిరిగి షాకైపోయారు. సుబ్బారావుతో పాటు మహిళామణుల భర్తలందరూ ఆగ్రహావేశాలతో ఊగిపోతూ మెట్ల ముందు నిల్చుని ఉన్నారు. విచిత్రంగా అందరూ స్పృహలోనే ఉన్నారు. తాగి లేరు. మీకోసం పగలనక రాత్రనక తిరుగుతూ మేము సంపాదిస్తూ ఉంటే కొంపలో తిని కూర్చోక మీరు ఇలాంటి మీటింగులు పెట్టుకుని మా పరువు బజార్న పెడతారా? అగ్రహారపు కోపంతో ఊగిపోయారు. మరలా ఎవరు గొప్ప వార్త తెస్తే వారికి బహుమతి కూడానట. సుబ్బారావు హింట్ అందించి శాంతారావు వెనక దాక్కుని తొంగి చూశాడు భార్యవైపు. మీకు దీనివల్ల లాభం ఏంటి చెప్పండి తల్లులు? శాంతారావు శాంతంగా అడిగాడు. ఎక్కువ కోపం చూపిస్తే తర్వాత ఇంటికి వెళ్ళినాక పెళ్ళాం ఏం చేస్తుందో తెలుసు కనుక. ఆపండి పెద్దగా గర్జించింది తాయారు. సుబ్బారావు ఉలిక్కిపడి ఎగిరి గోడకు గుద్దుకుని వెలికిలపడ్డాడు ఆ అరుపుకి. పక్కనున్న ఇద్దరు లేవదీసి చెరోరెక్కా పట్టుకుని నిలబెట్టారు. మీరేనా కష్టపడుతున్నారు? మేము కష్టపడడం లేదు? మీకేమో రిలీఫ్ కోసం సిగరెట్టు, మందు, పేకాట, క్లబ్బులు. ఇవి కాక రాంగ్ నెంబర్లతో చాటింగులు, ఆఫీసు వదలగానే స్నేహితులతో హస్కులు, షికార్లు. మరి మా సంగతో? మాకు రిలీఫ్ ఏది? ఉదయం నుండి ఇంటెడు చాకరీ చేసి పిల్లలను మిమ్మల్ని చూసుకుని, పిల్లల చదువులు చూసుకుంటూ మీకు నోటికి రుచికరమైన వంటలు అందిస్తుంటే మీరేం చేస్తున్నారు? ఎప్పుడైనా ఒక్కసారైనా ప్రేమగా పొగిడారా? మమ్మల్ని నెలలో ఒక్కరోజైనా ఎక్కడికైనా తీసుకువెళ్తున్నారా? అలా చేస్తే మాకు ఇలాంటి మీటింగులు ఎందుకుంటాయి? సుబ్బారావు, అగ్రహారావు, శాంతారావుతో పాటు వచ్చిన పురుష పుంగవులు అందరూ తాయారు ఉపన్యాసానికి పెద్దగా రోదిస్తూ వెక్కిళ్ళు పెట్టసాగారు. ఒక్కసారిగా ఇంటి కింద ఉన్న వారి ఆహాకారాలు మిన్నుముట్టాయి. ఏమైంది? అందరూ పిట్టగోడ దగ్గరికి వచ్చి కిందకి చూశారు. ఇల్లంతా వరద నీటితో నిండిపోయి ఉంది. అరే, వర్షమే పడకుండా ఇంత వరద ఎలా వచ్చింది? సుబ్బారావు ముక్కున వేలు వేసుకున్నాడు. అరే మగాళ్ళు, ముందు మీరు ఏడుపులు ఆపండ్రా బాబూ, కాసేపు ఆగితే ఊరంతా కొట్టుకుపోయేట్లుగా ఉంది మీ కన్నీటి వరదతో. కింది నుండి ఊరి వాళ్ళ ఆహాకారాలు. తమ భర్తల పశ్చాత్తాపానికి గమనించిన మహిళామణుల కళ్ళలో ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. ఆపండి మహిళలు, మళ్ళీ మీ ఆనంద బాష్పాలు కూడా కలిస్తే నా ఇల్లు కూలిపోతుంది. మహిళల కాళ్ళు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు ఇల్లుగల ఆయన. మగవాళ్ల కన్నీళ్లు, ఆడవాళ్ల ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ గలగలా నవ్వేశారు. సరదా కోసం మాత్రమే ఈ కథ.